హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, ఒక్క నిమిషం ఆగండి ఆగండి. అయితే దోస్తులు, నిన్న కొంచెం స్టోరీ బోరింగ్ ఉన్నది అన్నారు కదా. అయితే ఏం లేదు దోస్తులు, నిన్న మా బెస్ట్ ఫ్రెండ్ ఇంటికి వచ్చింది. కొంచెం ఇంటికి వస్తే గెస్ట్ను మంచిగా చూసుకోవాలి కదా. ఇక చికెన్ అండుడు, బిర్యానీ చేసుడు అన్ని కొంచెం నిన్న పనుండే దోస్తులు. అందుకే నిన్న వీడియో కూడా కొంచెం లెంత్ తక్కువైంది, ఏమనుకోకూరి దోస్తులు. దోస్తులు, ఈ రోజు వీడియోలో ఒకరు సడన్ గా ఎంట్రీ ఇస్తారు. వాళ్ళు ఎవరో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? దోస్తులు, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోరి. అప్పుడే కదా మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే మీకు తెలిసిందే కదా, లవర్ విషయం ఇంట్లో తెలిస్తే Part-68 అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
ఓయ్.
ఆ ఏంటి చెప్పు.
అయ్యో, ఇప్పుడు గంతగనం ఎందుకు కోపడతానవే?
నీకు తెలియదా నేను ఇంతగానం ఎందుకు కోపంగా మాట్లాడుతున్నాను? అయినా నువ్వు ఈ మధ్యలో బాగా మారిపోయావు. మరి ఎవరు దొరికిర్రో ఏమో, ఎవరైనా నాకంటే మంచి అమ్మాయి దొరికింది కావచ్చు, అందుకే గిట్ల చేస్తాను. మొన్నటి దాకానేమో నన్ను సతాయించినావు, టార్చర్ చేసినావు, ఇప్పుడేమో నన్ను పట్టించుకోనట్టుంటాను. అబ్బో అబ్బో చూస్తాను గానీ నీ లోపట మస్తు తేడా వస్తాంది.
ఇక మొదలు పెట్టినావా భజన? ఇంకా మొదలు పెడతలేవని అనుకుంటాన్నా. పిచ్చిదానా, నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు చెప్పు. నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావో నాకు తెలిసే, నాకు అర్థమైంది.
ఏం తెలుసు నీకు? ఏమర్థమైంది చెప్పు.
నీకు దయ్యం పట్టింది కానీ అందుకే ఇట్లా చేస్తున్నావు కదా.
ఏంది నాకు దయ్యం పట్టిందంటవా? నీకు ఎంత ధైర్యం గంత మాట నన్ను ఎట్లా అంటున్నావు నువ్వు? నన్ను అనడానికి నువ్వెవరు అసలు? ఎటు పడితే అటే మాట్లాడుతున్నావు, అప్పటి నుంచి చూస్తున్నా ఏమో బాగా రుబాబు చేస్తున్నావు ఏంది?
అయ్యో, ఇప్పుడు ఎందుకే గంతగానం కోపానికి వస్తాను? అయినా నిజాలు మాట్లాడితే గట్లనే కోపం వస్తుంది కానీ.
అసలు నీ ప్రాబ్లం ఏంది చెప్పు? ఎందుకు నన్ను గెలుకుతున్నావు? నేనేదో బయట ప్రశాంతంగా వాతావరణం చూస్తే ఎందుకు నన్ను పిలిచినావు? ఎందుకు నన్ను గెలుకుతున్నావు? ఎందుకు నాకు వెళ్ళి చూస్తున్నావు? నీకేం అవసరం అసలు? ఆ నన్ను చూడు, నీకేం అవసరం?
ఏంది ఫస్ట్ నేను పిలిచిన్నా? ఆవో గివ్వే మాటలు తగ్గించుకుంటే మంచిది. నేను మా ఇంటి ముందు నేను నిలబడితే నీకేమైతుంది? ఏదో నీకెళ్ళే చూసినట్టు నువ్వు బాగా కోపానికి వస్తాను నా మీదికి.
ఏ చిపో, నీతో మాట్లాడినా కూడా టైం వేస్టే నాకు. నేను సపరేట్గా నా పని నేను చూసుకుంటా.
వామ్మో, ఈ మరుగుమందు swapna మీద గింత ప్రభావం చూపుతుందా? అమ్మో అమ్మో, ఇది ఘోరంగా మారిపోయింది. అసలు నాతో మాట్లాడతలేదు, చూసినా కూడా ఒరతలేదు. ఒకప్పుడు మేము ఇక్కడనే చూసుకుంటా లైన్ వేసుకునేటోళ్ళం, కానీ ఇప్పుడు అది నన్ను ఎటు పడితే అటే మాటలు అంటుంది, మళ్ళీ ఏమెరగనట్టు పోతుంది. చిని అవ్వ, అది నాతోటి మంచిగా మాట్లాడక ఫుల్ రోల్ అవుతుంది. ఈ మరుగుమందు ఎప్పుడు పోవాలి, ఎప్పుడు నాతోటి ఇది మంచిగా ఉండాలి, మళ్ళీ మేము ఎప్పుడు కలవాలి, ఏంది కథ ఏంది, అంతా పిసలేస్తుంది. ఏమో పో, ఆలోచించినా కూడా ఏమత్తది, సప్పుడేక ఇంట్లోకి పోతా పో.
అరే సీను ఎటు పోయినావురా?
ఏ నేనేంటి పోతేనే మన ఇంటి ముందు నిలబడ్డా, ఆడ swapna నుండేనే నేను అటు మొకేసి చూస్తాన్నా. ఓ గదానికి నాకెళ్ళి ఎందుకు చూస్తానో, నీకేం అవసరం నాకెళ్ళి చూడ్డానికి, ఆ ఓ అని ఎటు పడితే అటే అంటుంది కాదే.
అయ్యో అవునారా, చూస్తే ఏమైతుందట? అంతకుముందు చూసుకోలేదా మీరు, ప్రేమించుకోలేదా? ఏమో గిట్ల చేస్తాను ఏంద్రా? అయినా పాపం దాన్ని అనేది ఏముందిరా, అంతా మరుగు మందు వల్లనే వాళ్ళ అమ్మ చేసిన ఘనకార్యం ఏది, ఇక దానికి ఏం తెలుసురా పాపం.
ఇక నేను కూడా గంతే అనుకొని సప్పుడేకున్నానే. ఇక నేను కూడా దాన్ని ఏమనలేదు, ఎందుకంటే అది కావాలని ఇట్లా చెయ్యదే, నాకు తెలుసు కదా దాని క్యారెక్టర్ ఏందో ఏందో అని నాకైతే మొత్తం తెలుసు కదా. ఇక అందుకే నేను దాన్ని ఒక్క మాట కూడా అనలే.
అయితే తీరా మనం చేసే ప్రయత్నం అయితే మనం చేద్దాం, ఇక అంతా దేవుందయ్యా. సరే తీరా నేను ఒక పుష్పల ఇంటికి ఒకసారి పోయొత్తా, నువ్వు ఇంట్లోనే ఉండు.
ఇప్పుడు ఎందుకే పుష్పక్కోళ్ళ ఇంటికి?
ఏ చిన్న పని ఉందిరా చూసుకొని వత్తాగు.
సరే తీయమ్మా.
దోస్తులు ఈ మధ్య లచ్చవ్వతోటి పాట వాడించుడు అయితలేదు కదా, ఇక ఒక ఇద్దరు ముగ్గురు సబ్స్క్రైబర్స్ అయితే లచ్చవ్వతోటి వన్ మోర్ సాంగ్ అని అయితే అడిగారు, వాళ్ళ కోసం అయితే ఈ పాట. నిమ్మ తోట వనములో నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో రారముతుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముతుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముతుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, ముత్యాల దండలిత్తవా మురిపెంగ నన్ను చూత్తవా, ముత్యాల దండలిత్తవా మురిపెంగ నన్ను చూత్తవా. ఏం దోస్తులు నేను పాట ఎట్లా పాడినో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పుష్ప పుష్ప ఉన్నవానే? ఎవరు మీరు? గా లచ్చవ్వనా ఏంది? ఆ నేనే అవ్వా లచ్చవ్వను. నువ్వెప్పుడు వచ్చినావు అవ్వా? చూడక బాగా రోజులైతాంది, ఐదారు సంవత్సరాలే అయితాంది. నేను వచ్చి రెండు రోజులు అయితాంది. అందరు మంచిగున్నారా? ఈ అందరం ఎవరవ్వా? నేను నా కొడుకేనా? ఏ మంచిగానే ఉన్నావు. నీ పానం మంచిగుంటుందా ఇప్పుడు? ఇక నా పానం చెప్తావా అవ్వా? నయ్యా నా పానం గట్లనే ఉంటది, ఇక పడుకుంటా లేసుకుంటా వేసుకోవాలిగా. అవునా, మరి అట్టిగానే వచ్చినావా అవ్వా? ఏమైనా పని ఆడ వచ్చినావా? మా బిడ్డ నీళ్ళు పోసుకున్నది, ఇక సాతనైతలేదట, డాక్టరు బెడ్ రెస్ట్ చెప్పిండట. ఇక అందుకే ఇక బిడ్డకు ఇంత ఆసరైతా అని వచ్చిన. ఆగో ఏందవ్వా పుష్ప ప్రెగ్నెంట్ అయితే? ఆగో నాకు ముచ్చట తెలవలేదు, ఏం చేస్తుంది అది? ఇప్పుడు ఎందుకు ఎప్పుడని మేమే ఎవరికి చెప్పలేదవ్వా, ఇప్పుడు రెండు నెలలేనాయే, మళ్ళీ కొంచెం కాపాడుకోవాలి కదా, అందుకే ఎవరికి చెప్పలేదు. పా అవ్వ లోపలికి కూర్చుందాంపా. ఆ సరే అవ్వ లోపలికి పోదాంపా. బిడ్డ ఏం చేస్తున్నావే ఇగరా? కూసోపోయినావవ్వా, ఏమో నిలబడే ఉంటాను, కూసో. ఆగో లచ్చవ్వా ఎప్పుడు వచ్చినావు? ఏ నేను ఇప్పుడే వచ్చిందే, నీళ్ళు పోసుకున్నావట కదనే, ఇప్పుడు పానం ఎట్లుంటుంది? ఆగో నీకెట్లా తెలిసింది లచ్చవ్వ మరి? నేనే చెప్పిన బిడ్డ ఇంతకు ముందు. ఇక అట్లనే ఉంటుంది లచ్చవ్వ, ఏ డాక్టరు కొంచెం బెడ్ రెస్ట్ తీసుకోమన్నాడు, కొంచెం వాంతింగ్స్ బాగా అవుతున్నాయి. అయితే ఏ నీకు తినబుద్ధి అయింది తిను, మంచిగా తిను, పండ్లు అవి ఇవి జ్యూసులు మంచిగా తాగు, లోపట పాప మంచిగా ఉంటది. ఏ తాగుతానా లచ్చవ్వ, పాపం మా అమ్మ సాత కాకున్నా నాకు వేసిత్తాంది.
ఇక అంతే గంతే తీ, ఏ అమ్మ చూసుకున్నట్టు ఎవరు చూసుకోలేరు గాని.
అవును లచ్చవ్వ, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఆనే అమ్మ లచ్చవ్వ, బాగా రోజులకు మన ఇంటికి వచ్చిందే, చాయ్ పెట్టుకరాపో.
ఆ పెట్టుకత్త బిడ్డ. ఏ ఇప్పుడు చాయ్ ఎందుకు అవ్వా, నేను పొద్దున్నే ఆయన ఇప్పుడు మళ్ళీ చాయ్ ఎందుకు తాగుడు?
అమ్మ లచ్చవ్వ గట్నే అంటది కానీ నువ్వు పోయి పెట్టుకరాపోవే.
అయ్యో ఏమైతుందవ్వా, చాయనే కదా తాగేది, గింత అంతే కదా, పెట్టుకత్తుండు. అనే పుష్ప, నిన్ను ఒకటి అడుగుదామని వచ్చిందే, నువ్వు గిట్ల చేస్తావని అనుకోలేదు.
ఆ నేనేం చేసినా లచ్చవ్వ, గిట్ల చేస్తావని అనుకోలేదు అంటున్నావు, నేనేం చేసినా?
అదేనే పోరి, నువ్వు swapna అల్లమ్మ ముగ్గురు కలిసి ఏదన్నా దేవుని దగ్గరికి వేర్రానే.
ఆ పేనం లచ్చవ్వ, అలా బిడ్డకు అంతకుముందు పానం మంచిగా లేదు కదా, ఇక దేవుని దగ్గరికి పట్టుకవేంది అయితే అల్లా ఆయన రానన్నాడట, ఇక నన్ను రమ్మన్నది, నేను తోడుకు పోయిన గంతే.
గది కాదే, నువ్వు ఎందుకు పోయినావని నేను అంటలేను, కరెక్టే, swapna కు పానం మంచిది అని వేర్రు, ఇంత బొట్టిస్తే సపడేక పట్టుకురావాలి కానీ గా మరుగు మందు పెట్టుడేందే swapna కు?
ఆగో మరుగు మందు పెట్టిందని నీకెట్లా తెలుసు లచ్చవ్వా?
నాకు తెలియదానే, ఇక నేను ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటానా, ఇక గా మాత్రం తెలుసుకోనా? ఆ స్వామి గురించి మొత్తం తెలుసు నాకు. అనే ఇట్లా గిట్లాంటివి చేస్తాడు కదా మంత్రాలు, మరుగు మందులు ఇచ్చుడు, తాయెత్తులు ఇచ్చుడు, బొట్టిచ్చుడు అని గిట్లాంటివి చేస్తాడు, ఇక నాకు గా మాత్రం తెలియదానే. అయినా నువ్వు గట్లాంటి వాటికి ఎందుకు సపోర్ట్ చేసినవే వాళ్ళ అమ్మకు, సప్నోళ్ళ అమ్మకు?
లేదు లచ్చవ్వ, నేనేం చేయలేదు. అయితే అసలు నిజం ఏంటంటే swapna కు పానం మంచి లేదని బొట్టు అడిగింది ఫస్ట్. అయితే swapna ను పక్కకు పంపించి స్వామీజీని ఇట్లా అడిగింది, ఇట్లా మా అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమిస్తుంది, ఆ అబ్బాయి మాకు ఇష్టం లేదు, సే వేరే క్యాస్ట్, ఆ అబ్బాయిని మర్చిపోయేటట్టు ఎయ్యిర్రి అని అడిగింది. నేను షాక్ అయినా కాదు, అమ్మో ఏంది ఒక పనికి వస్తే ఈమె ఇంకో పని చేస్తుంది అనుకున్నా. ఇక మరుగుమందు ఉంటుంది అని ఇట్లా స్వామి చెప్పిండు. ఆ మరుగుమందు తీసుకున్నది swapna కు రోజు మూడు రోజులు అన్నంలో కలిపి పెట్టిందట.
అదే ఇప్పుడు మరుగుమందు తీసుకున్నది అల్లమ్మ అన్నంలో కలిపి పెట్టింది, ఒకవేళ swapna కు ఏమన్నా అయితే ఎట్లుండేదే ఇప్పుడు?
ఏమో లచ్చవ్వ, నాకు ముందు తెలిస్తే నేను పోకనే పోయేదాన్ని. అక్కడికి పోయినాక ఫస్ట్ బొట్టే అడిగింది, ఇక తర్వాత మరుగుమందు అడిగి తీసుకున్నది. ఓ పదివేలు పన్నెండు వేలు తీసుకున్నాడు. అమ్మో బాగానే పైసలు ఖర్చు పెడుతుంది అనుకున్నా. అసలు మేము ఆ పనికే పోలేదు, వేరే పని మీద పోయినాము. ఏంటంటే swapna కు పానం మంచి లేదని పోయినాం, కానీ ఇంకా మరుగుమందు అయితే నేను పోకనే పోయేదాన్ని ఆ పద్మక్కతోటి.
ఆనే పొల్లా, మరి నువ్వు పోతే వేనో కానీ మనకు ఒక ముచ్చటన చెప్పవా అనే గిట్ల జరుగుతుందని?
ఇక పద్మక్క ఒట్టేపించుకుంది లచ్చవ్వ, ఎవరికి చెప్పొద్దని. నేను అందుకే ఎవరికి చెప్తలేను. అయినా నేను ఇంట్లో నుంచి కూడా వెళ్తలేను, ఇక నాకు వాంతింగ్స్ అవుతున్నాయి, అంత ఇక హాస్పిటల్లో పొంట తిరుగుడు అవుతుంది, ఇక నేను ఎటు వెళ్తలేను.
కాదు ఇప్పుడు swapna వాళ్ళ అమ్మ అట్లా చేసింది కానీ ఇద్దరు ప్రేమికులను విడగొట్టినట్టు అయితే లేదా అనే? వాళ్ళ పాపం దానికి రాకదా? వాళ్ళు ఎంత మంచిగా ఉండేటోళ్ళు ఇప్పుడు అంత గొడవ పడతారు, మొత్తం దూరం దూరమే ఉంటారట, బాగా గొడవలు అవుతున్నాయట. మరి నీకు తెలుసు కదనే ఇట్లా swapna srinu ప్రేమించుకుంటారని, మరి నువ్వన్నా ఆపద్దానే?
కరెక్ట్ లచ్చవ్వ, నేను ఎట్లా ఆపమంటావు చెప్పు. ఆమె ఇక swapna పక్కకు పోయినాక మరుగు మంది అన్నది, అదన్నది ఇది అన్నది తీసుకున్నది. నేనైతే షాక్ అయినా, ఎందుకు అక్క గిట్ల చేసినావు అంటే, నాకు ఇష్టం లేదు పుష్ప, నా బిడ్డ అని మర్చిపోవాలని ఇక చేత్తన్నా, ఇక తప్పుతలేదు అని అన్నది. ఇక ఈ విషయం ఎవరికన్నా చెప్తే నా మీద ఒట్టే, ఎవరికన్నా చెప్తే మంచిగా ఉండదు అని అన్నది. ఇక అందుకే నేను ఎవరికి చెప్పలేదు, ఎవరితోటి కూడా ఒక్క మాట కూడా అనలేదు.
అది కన్న తల్లినానే అసలు ఒకవేళ మరుగు మందు వల్ల swapna కు ఏమన్నా అయితే ఎట్లుండేది? ఆ కడుపు కోత మిగలదానే గట్లా ఎందుకు ఏసుడు? గీ కాలంలో జనరేషన్ మారతలేదు. ఛీ, అంతా ఏమన్నా అయితే ఎట్లుండేదే పాపం.
ఏమో లచ్చవ్వ, ఎవరికి ఏం చెప్పేటట్టు లేదు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టే చేస్తారు.
సరే తీయ పొల్లమ్మ, నేను పోతా.
అయ్యో ఆగలచ్చవ్వ, అమ్మ చాయ్ పెట్టింది తీసుకొత్తంది కావచ్చు.
ఏ అద్దే, గీ ముచ్చటని అట్లా అడిగి పోదామని వచ్చిన, మరి నువ్వు కూడా కనిపించలేవు కదా, ఇక అట్లనే చూసినట్టుంటదని మొక వచ్చిన.
ఆ, సరే లచ్చవ్వ మరి.
ఆగో ఏది బిడ్డ ఇలా వచ్చావా, పోయిందా ఏంది?
ఆ పోయింది అమ్మ, గింతసేపా నేను చాయ్ పెట్టుడు గింతసేపు చేసినవేంది?
అయ్యో చక్కెర డబ్బా దొరకలేదే నాకు, ఆ ఎతికినా ఎతికినా ఇక లాస్ట్కు దొరికింది, ఇప్పుడే పెట్టత్తన్నా కథ ఇటు వచ్చే వరకు లేదామె.
సరే తీయ అమ్మ, ఎట్లనో చాయ్ పెట్టినావు కదా, హాట్ బాక్స్లా రెండు చపాతీలు ఉన్నాయి, అవి వేసుకొని తినిపోయే నువ్వే.
నువ్వు తాగవానే చాయ్ మరి?
ఏ నాకు అద్దే అంత వేడవుతుంది, అది చాయ్ తాగద్దు, పాలు తాగుతుంది నేను నైట్ పండుకోంగా.
సరే తీ బిడ్డ, అయితమైతి.
రేపే బుధవారం swapna అక్కడికి స్వామి దగ్గరకు అత్తనే విరుగుడిత్తా అన్నాడా స్వామి. మరి రేపన్న అత్తదో రాదో ఆ swapna. ఏం చేసుడు ఏమో, swapna ను ఎట్లా రప్పించుడు, ఏం ప్లాన్ వేసుడు ఏం అర్థమైతలేదు. ఏం ప్లాన్ వేసినా కూడా వాళ్ళమ్మ రమ్యోళ్ళ ఇంటికి వచ్చి చూస్తుందా, ఎట్లా ఏం చేసుడు కథ.
బావా నేను వచ్చేసా.
అమ్మో నువ్వానే, నేను ఇంత అంత భయపడలేదు బావా అంటారు ఏందని. ఏంది సడన్గా వచ్చినావు మా ఇంటికి?
ఏ ఏం లేదు బావా, నీకు సర్ప్రైజ్ ఇద్దామని వచ్చేసిన.
సర్ప్రైజ్ కాదు కానీ నువ్వు ఎందుకో వచ్చినావు, ఏంటి చెప్పు రీజన్.
అబ్బో నీకు నా గురించి బాగా తెలుసు కదా. అదేం లేదు బావా, నాకు చిన్న ఎగ్జామ్ ఉంది, ఇటు దిక్కే ఇటు దగ్గర ఊర్లోనే సెంటర్ పడ్డది, అందుకే వచ్చిన. మీ ఇంటికాడ ఉండి ఎగ్జామ్ రాసి పోదామని వచ్చిన.
అవునా, అదే మరి నువ్వు ఏదో పని ఉంటేనే వస్తావు కానీ అయినా నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తావు? అత్తమ్మ గిట్ట అందరు మంచుకున్నారా?
ఆ అందరం మంచిగానే ఉన్నాం బావా. అత్తమ్మ ఏం చేస్తాంది, మంచిగా ఉందా? పానం మంచిగా ఉంటుందా అత్తమ్మకు?
ఇక గట్లనే ఉంటుంది, దానికి మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, ఇక ఆ నొప్పులు ఈ నొప్పులు ఉన్నాయి. ఇక నన్ను తొందర పెళ్ళి చేసుకో అంటాంది.
అవునా బావా, మరి తొందర పెళ్ళి చేసుకోవచ్చు కదా నువ్వు కూడా. వామో వామో, ఈడు దేనితోటో మాట్లాడుతాండు కదా, ఆ గంత దగ్గరుండి మాట్లాడు అవసరమా? ఆ అదేమో మంచి స్టైల్గా రెడీ అయింది, జుట్టు పైకి ముడేసింది, ఏమో స్లీవ్లెస్ వేసింది, దొంగ ముండది అదేవత అసలు.
ఇక వేసుకోక తప్పుతుందా అనే చేసుకునుడే ఇక అమ్మకు అమ్మ కోసం అన్నా వేసుకోక తప్పదు ఇక.
వామో, వీళ్ళిద్దరు ఏమో బాగా క్లోజ్ ఉన్నట్టున్నారు కదా. ఏమో నే అంటాండు, చేసుకోక తప్పుతుందా అని అంటాండు. ఏం చేసుకున్నాడు, ఏంది కథ? అమ్మో, నాకేదో వీళ్ళ కథ చూస్తే ఏటో కొడుతాంది. కానీ వీళ్ళు ఇద్దరు ఏవో వీళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతాంది. అంటే సీను నన్ను ఇన్ని రోజులు మోసం చేసిండన్నమాట.
ఆ సరే బావా.
అయ్యో నిన్ను బయట నిలబెట్టే మాట్లాడుతున్నా పా, ఏ లోపలికి పోదాం పా, అత్తమ్మను మందలిచ్చేవు.
వామో, అది ఏంది సీనును బావా అంటాంది అంటే సీను వాళ్ళ మరదలు అయింది. దొంగ ముండది అది ఇప్పుడు ఎందుకు వచ్చింది ఇల్లింటికి?
ఆ సరే బావా, దా పోదాం.
ఆయన నాకు పిసగని వాడు ఎవరితోటి మాట్లాడితే ఏంది, అల్ల మరదలతోటి మాట్లాడితే ఏంది, ఎవరితోటి మాట్లాడితే నాకేంది? నేను ఎందుకు గింతగానం ఫీల్ అవుతాన్నా? పీక్తే వీకని, మాట్లాడుకుంటే మాట్లాడుకొని, ఏమన్నా చేసుకొని.
ఆగో swapna చూసినట్టున్నది కదా నేను నా మరదలతో మాట్లాడేటప్పుడు, మరి ఏమన్నా ఫీల్ అవుతుందా, ఏమన్నా చలనం కదులుతుందా? ఆయన ఏడ కదులుతుంది, వాళ్ళ అమ్మ మరుగు మందు పెట్టింది నాయే ఏడ కదులుతుంది? ఒకవేళ నార్మల్ టైంలో ఇట్లా మాట్లాడితే ఇప్పుడే నన్ను తీసి బొంద పెట్టేది. మరి చలనం కదులుతుందా లేకుంటే మరుగు మందే ప్రభావితం చూపుతుందా?
వామ్మో వామ్మో, ఈడు నాకు తెలియకుండా గిన్నేశాలు ఎత్తాండు. ఇంకా నాకు నాకు తెలియకుండా అలా మరదలతోటి ఎంత సరసం చేస్తాండో ఏమో. ఫోన్లు మాట్లాడుకుంటారు కావచ్చు, అందుకే నాకు ఈ మధ్యలో ఫోన్లు ఎత్తలేడు. ఆ అందుకే ఇప్పుడు అది వచ్చినట్టున్నది. నాకు అర్థమైంది, నాకు అర్థమైంది. ఇక నేను మంచిది ఆగు, చేసుకుంటే వేసుకొని ఏం చేసుకుంటారో మరి ఇక ఆగు చూస్తా.
ఆగో నేనేటి తిరిగినాక కోపంగా అటు తిప్పింది ఫేసు, కోపం వచ్చినట్టుంది, కాలినట్టుందా ఏంది?
ఏ చీగాడు ఎవరితోటి మాట్లాడితే నాకేంది, మరదలతోటే మాట్లాడి మరదలనే ఉంచుకొని నాకేంది, నాకేం పని, ఎవరితోటన్నా మాట్లాడుకొని నాకు సంబంధమే లేదు ఇక.
ఎందుకో మస్తు కోపంగా పెట్టింది ఫేసు, మొత్తం విన్నదా ఏంది మేము మాట్లాడుకున్నాయి? ఇంటే ఎనుకోని దానికి చలనం వస్తే మంచిదే కానీ నేను రాదనుకున్నా కదా, కోపం రాదనుకున్నా దానికి. అబ్బో కోపం వచ్చిందంటే దీనికి ఎక్కడనొక్కడ నా మీద ఇంచు ప్రేమ మిగిలే ఉన్నది. అంటే ఇది మొత్తం మర్చిపోలేదు నన్ను. అంటే నేను వేరే వాళ్ళ వేరే వాళ్ళతో మాట్లాడితే దీనికి కోపం అనేది వస్తుంది. అంటే దీనికి ఇంకా మరుగుమందు మొత్తం ఎక్కనట్టున్నది. ఏమన్నా అనుకోని అది కోప్పడని, ఏమన్నా అనుకోని, అయినా అది ముందున్నట్టు లేదా, ఏ ముందున్నట్టుంటే ఇట్లా కాదు అట్లా అని నచ్చ చెప్పేటోన్ని. ఇప్పుడు ఏం చెప్పినా అది నన్ను అర్థం చేసుకోదు, మళ్ళీ పెద్ద లొల్లి చేస్తుంది. పో సప్పుడేకుంటే ఇక నేను.
ఏమైంది బావా, ఇవరాక బయటనే ఉన్నావు, ఇక లోపలికి అత్తలేవు, అగ లోపలికి అత్తలేవు, ఏం చేసినావు ఇవరాక బయట?
ఏం లేదే అట్టిగా నిలబడ్డా. ఏమైంది అత్తమ్మని విలువలేదా?
ఏమో బావా, పిలిస్తే సప్పుడు ఎత్తలేదు కదా, ఉన్నదా లేదా మరి?
ఏ ఉంటుంది, ఏటి పోతుంది. అమ్మా ఓ అమ్మా ఉన్నవానే, ఏం చేస్తున్నావు? ఇగరా ఇగరా. ఆగో సప్పుడు చేత్తలేదు కదా, ఇంట్లో ఉంటే సప్పుడు చేసేది, లేనట్టున్నదే మరి ఏటన్నా వేంది కావచ్చు. ఆగు కూసోపో నువ్వైతే.
నువ్వు కూడా కూర్చున్నావు దా బావా. బావా నీకు ఒక విషయం చెప్పన్నా నేను?
ఏం విషయమే చెప్పు.
నువ్వు ఇప్పుడు మస్తు హ్యాండ్సమ్గా అయినావు బావా, చిన్నప్పుడు కంటే ఇప్పుడే మంచిగా ఉన్నావు. మంచిగా వైట్గా హ్యాండ్సమ్గా మంచిగా ఉన్నావు. నిన్ను చూస్తే ఏ అమ్మాయినా ఫ్లాట్ అవుతుంది.
అబ్బా, ఇక క్రీమ్ బిస్కెట్లు వేయమంటే ఇక నువ్వు నంబర్ వన్, ఎప్పటికీ ఏదో ఒకటి పోగొడుకుంటుంటావు. అన్నీ ఇక బిస్కెట్లు వేయక ఇక చాలు.
నిజం బావా, ప్రామిస్, నిన్ను ఎవ్వరు చూసినా ఏ అమ్మాయి అయినా ఫ్లాట్ అవుతుంది తెలుసా.
సరే తీయ, ఇప్పుడు గవన్నీ ఎందుకు కానీ ఇంకేంటి విశేషాలు చెప్పు.
విశేషాలంటే ఏముంటాయి బావా, నువ్వే చెప్పాలి. ఆగో కోడలి పిల్ల, ఎప్పుడు వచ్చినావు? ఆగో అత్తమ్మ వచ్చిర్రా మీకోసం అప్పటి నుంచి వస్తానా నేను వచ్చి అర్ధగంట కంటే ఎక్కువైంది అత్తమ్మ. ఎటు వేరు మీరు? ఏ ఎటు పోలేదు, ఆడ చెట్టు కింద ముచ్చట పెడతాన్నావు. ఇంట్లో ఉంటే బోరు కొడుతుంది, ఏ చెట్టు కింద అయితే చల్లగా వస్తుంది అని ఆడ కూర్చున్నావు. ఏందే మొత్తం పక్కకైనా పోరి, ఏ తింటలేవా ఏంది? ఏ తింటానత్తమ్మ, నేను ఒక పూట తింటా, ఒక పూట డైటింగ్ చేస్తా.
ఏ శ్వేత, డైటింగ్ ఎత్తావా అయితే? అందుకేనా అంత స్లిమ్గా ఉన్నావు?
అవును బావా, నేను అందుకే ఒక పూటనే తింటా. అంత నాకు ఫ్యాటీ ఫ్యాటీ ఉంటే నచ్చదు. డైటింగ్ అంటే ఏంటిదే పొల్లా? ఓ అత్తమ్మ, డైటింగ్ అంటే ఏంటిదంటే ఇప్పుడు ఒక పూట తింటాం కదా మనం, ఇంకో పూట తినం కదా. ఏంటంటే కొంచెం ఫాస్టింగ్ అన్నట్టు. ఫాస్టింగ్ ఉంటే మన బాడీ అనేది ఎప్పటికీ ఎనర్జీ ఉంటుంది. లోపల ఏమన్నా సెల్స్ వీక్ ఉన్నా కానీ అవి రిపేర్ చేసుకుంటుంది, దాన్నే డైటింగ్ అంటారే అత్తమ్మ. ఏమో తీయ పొల్లకి డైటింగ్లు అవి ఇవి నాతోటి కాదు కానీ అమ్మ నాన్న మంచిగా ఉన్నారా? మంచిగానే ఉన్నాం అత్తమ్మ, అందరు మంచిగానే ఉన్నారు. నీకే హెల్త్ కొంచెం మంచిగా ఉంటలేదట కదా, కాళ్ళ నొప్పులు మోకాళ్ళ నొప్పులు అత్తన్నాయట కదా. ఏం చేసుడు, ఏ ముసల్దాన్ని అయితలేనా? ఇక మోకాళ్ళ నొప్పులు అవి ఇవి అన్ని రోగాలు వస్తాయి. ఇక సీనుగానికి పెళ్ళి అయితే నాకు ఏ రంది ఉండదు, ఇక నాకు కోడలు ఇంత పని చేసి పెడుతుంది, నేను ఇక మనవన్నో మనవరాలను ఎత్తుకొని నేను ఆడిపించుకుంటా నేనుంటా. అవునా, మరి ఇంకేందత్తమ్మ, చేయకపోయారు బావకు పెళ్ళి? ఏ ఇవన్నీ చేయక తప్పుతుందా కానీ. అవును కానీ మరి ఏమైందే సడన్గా వచ్చినావు, ఒక ఫోన్ అన్న చేయలేదు, ఏం చేయలేదు. ఏ ఇక ఫోన్ చేద్దాం అనుకున్నా కానీ సర్ప్రైజ్ ఇద్దామని వచ్చినత్తమ్మ. ఇక మళ్ళీ బావ కూడా ఫుల్ షాక్ అయిండు నేను అచ్చుడితోటి, అందుకే చెప్పొద్దని సపరేకున్నా. ఏం లేదత్తమ్మ, నేను ఒకటి ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతాన్నా, అది సెంటరు ఇటు పక్క ఊర్లోనే పడ్డదే, ఇక అందుకే వచ్చిన. అవునా, సరే ఏ మంచిగా చదువుకొని ఏదో ఒక జాబు చెయ్యి. ఆడోళ్ళు మొగోళ్ళు ఇప్పటి కాలంలో అందరు సమానమే. ఇప్పటి కాలంలో ఆడోళ్ళు కూడా జాబులు చేస్తారే, మంచిగా చదువుకో, మంచిగా జాబ్ జాబ్ తెచ్చుకో. సరే అత్తమ్మ, పోయే తొందరగో మరి, పొద్దున్న ఎప్పుడు తిన్నావో ఏమో, తొందర ఫ్రెష్ అప్ అయ్యి రాపో, నేను ఇంత ఏమన్నా కూర చేస్తా. సరే అత్తమ్మ.
ఆ అమ్మమ్మ దాయే, నిన్న బాల్ ఆడలేదు కదా, ఈరోజు బాల్ ఆడుతాన్నావు కదా, బాల్ ఆట ఆడుకుందా.
అబ్బో బాలాట నాకేడాడుతుంది నాని, నువ్వే ఆడుకోపో మీ దోస్తులతోటి.
అబ్బా తొండ అమ్మమ్మ, నువ్వు నిన్నేమన్నావు? ఈరోజు బాల్ ఆడతా అన్నావు కదా నాతోటి, మళ్ళీ ఇప్పుడు నా దోస్తులతోటి ఆడుకో అంటున్నావు. లేదు లేదు, నేను నీతోటి ఆడుకుంటారా అమ్మమ్మ, ఆడదాం.
అబ్బో నా చెక్కల కొండలే, నిన్న అన్నగాని నాకు సాధన అవుతుందా బిడ్డ? నేను ముసల్దాన్నాయే, నాకు అటు ఎగర రాదు ఇటు ఎగర రాదు, బాలు క్యాచు అందుకో వస్తుందా నాకు?
అబ్బా లేదమ్మమ్మ, నువ్వు ఆడతా అన్నావు. లేదు లేదు, నువ్వు ఈరోజు ఆరుడే, నాకు తెలియదు.
అరే నా బంగారు కొండలు చెప్ తింటాడు కదా, నా మాట వినవా? అమ్మమ్మ మాట వినవా?
ఆ లేదు లేదు, నేను అసలుకేనా నిన్ను అన్నవా లేదా అమ్మమ్మ బాలాట ఆడతా అన్నవా? లేదు లేదు, నువ్వు ఈరోజు ఆరుడే కావాలి.
అబ్బో ఈ రెండు రోజులు నేను ఏది చెప్తా తిన్నాడు, ఇప్పుడు నన్ను బాలాట ఆడమంటాండు. ఆయనత అది ఆడంగా నడుమిరిగి కింద పడ్డా అనుకో, ఏం లేదు నా పని అవుతుంది ఇక.
ఏమైంది ఆడదంతా?
అరే నా బంగారు కొండలు చెప్ తింటాడు మంచోడు నా బంగారు కొండలు, నువ్వే ఆడుకోపో, బయటకు పోయి మీ దోస్తులతోటి ఆడుకోపో.
ఆ, నాకు తెలియదు, నాకు నాకు దోస్తులు వద్దు, నేను నీతోటి ఆడుకుంటా, నువ్వే ఆడాలి, బాలు క్యాచ్ పట్టుకోవాలి నువ్వే. నాకు తెలియదు, నువ్వు ఇప్పుడు ఆడతావా ఆడవా అమ్మమ్మ?
అరే చింటుగా ఏమైందిరా, ఎందుకు ఎడతాన్నావు? అమ్మమ్మని సతాయిస్తున్నావా? చూడు బిడ్డ, నన్ను బాలాట ఆడమంటాండు, అది నాకు అందుకోవత్తదా క్యాచు? ఆయనత కింద పడితే ఇక ఏం లేదు, నా నడుము ఇరుగుతుంది. నువ్వు ఆడకపో దోస్తులతోట అంటే నేనే ఆడన్నాట.
ఆ నాకు తెలియదు అమ్మ, నిన్న నాతోటి అమ్మమ్మ ఏమన్నా చెప్పన్నా, రేపు ఆడుకుందాం మనం బాలాట అని అన్నది. నాకు తెలియదు, ఇప్పుడు నన్ను నాతోటి అమ్మమ్మని ఆడమను బాలాట.
ఓ అమ్మ, నువ్వెందుకన్నవే అంతోటి నిన్న బాలాట ఆడతా అని? ఆడు ఏదన్నా అంటే అదే పట్టుకొని ఉంటాడు, నువ్వు ఎందుకనుడే? ఆ నీకు ఆడత్తదని ఆడతా అని ఒప్పుకున్నావా నిన్న? ఆడు అంతోటి ఇంకోసారి గిట్ల అనకు, ఆడు నిన్ను సతాయిత్తాండు కాదే. నాకేం తెలుసు బిడ్డ, రెండు రోజులు మరి నేను చెప్పినట్టే విన్నాడు, ఇప్పుడు నేను ఆడా అంటే ఆడు ఆడు అని ఎడతాండు. ఆడు గట్లనే ఎత్తడే, నువ్వు ఇంకోసారి అయితే బాలాట ఆడతా అది ఆడతా ఇది ఆడతా అని అనకు అని గారాబం చెయ్యకు అంటే ఓ మనవడు మనవడు అని వెనకేసుకొచ్చినావు. పో ఇక నేను నడువు ఆయనకి ఏదో ఒకటి చెప్తా పో. అబ్బో నాకేం తెలుసు బిడ్డ గిట్ల చేస్తాడని, ఏదైనా చెప్తే వింటాండు కదా మరి అని అనుకున్నా నేను. అబ్బో గిట్ల సతాయిస్తాండు నన్ను గిప్పుడే.
ఆ అమ్మమ్మ నాకు తెలియదు, నువ్వు ఈరోజు బాలాట ఆడతా అన్నావు కదా, ఎందుకు అబద్ధం చెప్పినావు నువ్వు నాకు నిన్న? ఈ రోజు నువ్వు బాలాట ఆడితేనే నేను ఈ రోజు అన్నం తింటా. ఆ నాకు తెలియదు, ఆడిప్పుడు.
అరే చింటుగా ఎందుకురా అమ్మమ్మ నొర్రిత్తన్నావు? ఆ ఇప్పుడు నిన్ను చూసుకోవడానికి వచ్చిందా లేకుంటే నన్ను చూసుకోవడానికి వచ్చిందా? ఏమో నీతోటి ఆడమంటున్నావు. అమ్మమ్మకు ఇంట్లో పనులు అయ్యేసరికి సాతనైతలేదు పాపం, నువ్వెందుకురా దాన్ని గోస పుట్టించుకుంటున్నావు? అమ్మమ్మకు సాతనవుతుందా ఎప్పు? గీ వయసులో ముసలిది అయితలేదా అమ్మమ్మ? బాలాట ఆడమంటే ఎట్లా ఆడుతుంది?
ఆ నాకు తెలియదు మరి, నిన్ను ఎందుకన్నది అమ్మమ్మ ఈరోజు ఆడతా అని? ఎందుకు అబద్ధాలు చెప్తాంది నాకు నాతోటి?
అమ్మమ్మ ఏదో నిన్ను బుదరకించాలని అట్లా అన్నదిరా. ఆగదాన్ని పట్టుకొని ఉంటే ఎట్లా చెప్పు? అమ్మమ్మ సాతన అవుతుందా గీ వయసులో? ఇంత కింద పడితే ఎట్లా చెప్పు? మన ఇంటికి వచ్చినప్పుడు అమ్మమ్మని మంచిగా చూసుకోవద్దా? నువ్వు ఇట్లా సతా ఇస్తే అమ్మమ్మ రేపే పోతుంది మరి.
ఆ మరి ఎందుకు నాకు అమ్మమ్మ హోప్స్ పెట్టింది ఆడతా అని చెప్పు.
అయ్యో అట్టినే అన్నదిరా, ఊకి సతా ఇయ్యకు, దాన్ని ఒర్రియకు, మరి రేపే పోతే చెప్తాన్నా. పోయి మీ దోస్తులతోటి ఆడుకోపో బయట.
అమ్మమ్మ నువ్వు నన్ను గింత మోసం చేస్తావని అనుకోలేదే. అబ్బా నువ్వు నేను ఏం చెప్తా చేస్తావు అనుకున్నా గానీ అమ్మో నువ్వు బాలాట ఆడతా అని చెప్పి ఇప్పుడు ఆడతలేవు, తప్పించుకుంటున్నావు కదా. సరే నేను నీతోటి మాట్లాడనే మాట్లాడ చూడు.
అబ్బా ఎందుకు చిక్కాయలు, ఎందుకు మాట్లాడవు చెప్పు? నాకు బాలాట ఆడత్తదా మరి? నా వయసు ఏంది, నీ వయసు ఏంది చెప్పు? ఆయనతో నేను కింద పడ్డాను అనుకో, నాడు మెరుగుతుంది, నాడు మెరుగుతా అమ్మమ్మకు అమ్మకు పని ఎవరు చేసి పెట్టాలి? సరే తీ మాట్లాడుకుంటామే కానీ నువ్వు పోయి ఆడుకోపో బయట.
బాగుంటది అందరికీ. నేను చిన్నోన్నని నాతోటి అబద్ధాలు చెప్పి మోసం చేస్తారు. అబ్బో నన్ను చీటింగ్ చేస్తారు అందరూ. అమ్మమ్మ నేను ఏం చెప్తా చేస్తుంది అనుకుంటే అబ్బో నన్నే మోసం చేసింది కదా అమ్మమ్మ. చెప్తా ఆగు అమ్మమ్మ పని.
ఓ అమ్మమ్మ నువ్వు అన్నీ బాగా గారాబం చేయకు, ఇన్ని రోజులల్లా ఎప్పుడు గిట్ల చేయలేదు ఏమో, బాగా గారాబం చేయకే, ఆడు నెత్తికెక్కి కూసుంటాడు. సరే తీయే, చిన్నోడేనా ఏ మాత్రం చేయడా? సరే పో పండుగ పో కోసేపు. ఏ నువ్వు గట్లనే అనుకుంటున్నావు అనుకో, ఏం లేదు, నిన్ను షెట్ ఎక్కుమన్నా ఎక్కుమంటాడు చెప్తాన్నా, నాకైతే సంబంధం లేదే అమ్మ మరి. ఏ గట్లే అంటాడా బిడ్డ, పో అయితమైతే గాని పో పండుగ పో. గోళీలు వేసుకున్నావా? ఆ వేసుకున్నానే, ఇప్పుడే ఇట్లా కన్ను అంటుకుంటాను కథం చింటుగా నేర్పిని ఇటు వచ్చిన. అయ్యో బిడ్డ కన్ను అంటుకుందా? సరే పోయి పండుగ పోయిగా. ఆ సరేనే. బిడ్డేమో గారబం చేయకంటుంది కానీ ఆడు చిన్నోడేనాయే, గట్లనే ఎత్తరు చిన్నోళ్ళు అన్నాక అల్లరి ఎత్తనే మంచిగుంటది. బిడ్డకు ఏం తెలియదు, ఏమన్నా అంటే కొట్టుడు తిట్టుడు ఎత్తది పాపం. ఆడు చిన్నోడేనాయే, ఇక అల్లరి చెయ్యడా, ఆడమంటాడు అది ఆడమంటాడు ఇది ఆడమంటాడు. ఇక నాకు తెలియదా, ఇది కూడా చిన్నప్పుడు అట్లనే చేసింది కానీ ఓ పాపం చింటూని బాగా తిడుతుంది.
అమ్మ ఏందే శ్వేత గిట్ల వచ్చింది సడన్గా? ఏమో చెప్పకుండా ఏకుండా వచ్చింది, దాని బిహేవియర్ కూడా మారలేదు, అంత పిస పిస చేస్తుంది.
అయ్యో ఇప్పుడు అది ఏం చేసింది రాదా, ఏమో దాన్ని అంటున్నావు. ఎగ్జామ్ రాయడానికి వచ్చిందని చెప్పింది కదా, రాత్తది పోతే తీయరాదు, ఇప్పుడు ఏమైంది అత్తే?
అయ్యో ఇప్పుడు నేనేమంటానే, దాని బిహేవియర్ ఏం మారలేదు కదా. ఏమో నేను బయట అక్కడ ఊ- అక్కడ నిలబడ్డనే బయట అట్టిగా, ఏమో వెనక నుంచి వచ్చి సడన్గా వచ్చి హగ్ చేసుకొని నేను బావా నేను వచ్చేసా అంటే నాకు కొద్ది భయం కాలేదు. గట్ల వెనక నుంచి హగ్ చేసుకుంటుందా అని ఎవరైనా చూస్తే ఎంత తప్పుగా అనుకుంటారు.
అయితే రాదనుకో, ఒకటి తెలుస్తుంది ఒకటి తెలియదు. ఇప్పుడు దాంట్లో తప్పు పట్టడం అవసరమా? ఆయన బావ మరదలు అన్నాక గా మాత్రం ఉండరారా, ఏమో దాన్ని తప్పు పట్టుకుంటాను.
ఓకేనే, దాది ఎట్లాంటి ఫీలింగ్ తోటి పట్టుకోకుంటే ఏం కాదు, నార్మల్గా ఫ్రెండ్లీగా పట్టుకుంటే నేను ఏమనుకోను. కానీ అది బయట పట్టుకున్నది అట్లా హగ్ చేసుకుంటే అయింత పుసుకనడా హగ్ చేసుకునేటప్పుడు swapna యూత్ ఎట్లుండేదే? దానికి నా మీద ఇంకా బ్యాడ్ ఒపీనియన్ వచ్చేదా రాదా?
అవునా, వెనక నుంచి వచ్చి ఆటేసుకున్నది. అయితే అది సిటీకి కాడ నుంచి బాగా మారిపోయిందిరా, గిట్లనే మారుతుంది. అయితే ఇక నువ్వు అవన్నీ పట్టించుకోకు. అయినా swapna చూస్తేంద్రా, అది దానికి మరుగు మందు పెట్టి అల్లమ్మ మార్చిందాయే. ఇక అది ఏమనుకుంటే నీకేంది, అది ఇప్పుడు నువ్వు ఎట్లున్నా కూడా అది నీకెళ్ళి తప్పే పడుతుంది, గొడవ చేద్దామని చూస్తుంది. ఇప్పుడు గవర్న ఎందుకు ఆలోచిస్తాను?
ఏమోనే అమ్మా, అయితే మరదలతోటి బయట మాట్లాడేటప్పుడు swapna వచ్చి చూసిందే ఏమో, నేను అటు తిరిగేసరికి swapna ఇంత కోపంగా మొహం పెట్టుకొని ఉన్నది. మరి దానికి ఏమన్నా కాలిందో ఏమో.
అవునా, కోపంగా పెట్టిందా రైతు మొగం? అయితే కాలినట్టున్నదిరా. ఇక నువ్వు వేరే అమ్మాయితోటి మాట్లాడినావు కదా, అందుకే కోపం వచ్చినట్టున్నది మరి.
అవునే అమ్మ, మస్తు కోపంగా పోయింది. నేను పిలుద్దామంటేనేమో నాకు భయం అయింది. ఇక సరే ఏమన్నా అనుకొని ఇప్పుడు ఎట్లా దానికి మరుగు మందే పెట్టింది కదా, ఇక మరుగు మందు అది విరుగుడైనాక నేను దాంతో మంచిగా మాట్లాడతా అనుకొని ఇక నేను ఇంట్లోకి వచ్చిన.
అయితే రా అనుకుంటా అనుకోని ఇప్పుడు నువ్వు గవన్నీ పట్టించుకోకు. ముందుగల్లా రేపు బుధవారం రా, రేపు swapna ను ఆ స్వామి దగ్గరికి ఎట్లా తీసుకోవాలనేది ఆలోచించాలి.
అవునే అమ్మ, మనం ఇంకా ఏం ప్లాన్ చెయ్యనే లేదు. అసలు ఎట్లా తీసుకుపోదాము swapna కు, ఏం చెప్పి తీసుకుపోడు, అసలు swapna వత్తదానే?
అదేరా నాకు కూడా అర్థమైతలేదు, మరి ఏం చేసుడు, ఏం ప్లాన్ చేసుడు? ఏదైనా మంచిగా ఆలోచించరా, ఏదైనా మంచిగా ఆలోచించి చెప్పు.
ఏమోనే నా మైండ్కి కూడా ఏం ఆలోచనలు వచ్చి పాడైతలేవు.
అయ్యో గట్లంటే ఎట్లా రా, రేపు ఖచ్చితంగా swapna ను అక్కడికి తీసుకోవాలి. మళ్ళా స్వామి ఎప్పుడు ఉండేది ఉండంది తెలియదు. బుధవారం ఉన్ను ఆదివారం అయితే ఉంటా అన్నాడు. మళ్ళా ఉన్నప్పుడే తీసుకుపోంది తీసుకుపోయింది నయ్యం, మళ్ళీ ఎప్పుడు అవుతుందో ఏమో.
అవునే అమ్మా, అమ్మ నాకు ఒక ఐడియా వచ్చిందే.
ఏం ఐడియా రా చెప్పు.
ఏం లేదే అమ్మ, swapna ను కిడ్నాప్ చేసి స్వామి దగ్గరికి తీసుకుపోదామా?
ఓ పిస బిత్రోడా, కిడ్నాప్ అంటున్నావేంద్రా? ఇక అయితే ఏం లేదు, ఈ swapna ల మచ్చి మన ఇద్దరి మీదనే కేసు పెడుతుంది. బిత్రోడా, కిడ్నాప్ అంటున్నావేంద్రా నువ్వు?
ఇక మరి అట్లా చేస్తేనే swapna అక్కడికి వస్తుంది కదనే. ఇప్పుడు మనం ఏం చెప్పినా రాదు, ఏం చేసినా రాదు. మరి ఏం చేసుడు? కిడ్నాప్ చేస్తానన్నా మత్తు మందు ఇచ్చి కిడ్నాప్ చేసి పట్టుకొని పోదాం స్వామి దగ్గరికి.
అరే ఏంద్రా నువ్వు గట్లా మాట్లాడతాను, కిడ్నాపు కిడ్నాపు అని మాట్లాడతాను. ఏం లేదు, మనం పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుదామారా. అద్దు కిడ్నాప్ చేసుడు ఏంద్రా, మళ్ళీ ఏమన్నా అయితే మన మీదకి వస్తుంది. అద్దు, ఏదన్నా వేరే ప్లాను చేద్దే చేయాలి.
అరే మరి ఇంకేం ప్లాన్ చేసుడే, నాకు అర్థమైతలేదు.
ఏదో ఒకటి ఆలోచించరా, మళ్ళీ కిడ్నాప్ చేస్తే ఏమన్నా అయితే మన మీదకి వస్తుంది కాదురా, గట్లాంటి వేయద్దు తప్పు.
అవునే అమ్మా, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఆ అమ్మా, నాకు హైలైట్ అంటే హైలైట్ ఐడియా వచ్చిందే.
ఏంటిదిరా చెప్పు.
అమ్మా ఇప్పుడు నేను చెప్పే ప్లాన్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుంది. ఇక swapna రేపు మనతోటి వస్తుంది అనిపిస్తుంది నాకైతే.
అరే ముందుగాల ఏం ప్లానో చెప్పురా, ఏమో టెన్షన్ పెట్టిస్తాను.
అయ్యో చెప్తేనే పానం ఆగుతలేదా?
సో దోస్తులు చూసి రావుల్లా మన వీడియో ఎట్లున్నది? అయితే స- సీను వాళ్ళ మరదలు సడన్ గా వచ్చి ఉడి పడుతుంది. ఏ swapna ఇద్దరు మాట్లాడుకోగా చూస్తుంది. swapna కు బాగా కోపం వస్తుంది. అయినా కానీ నాకు ఎందుకు ఈయన గురించి ఎవరితోటి మాట్లాడితే ఏంది, ఎవరితోటి అంటే ఏంది, నాకేం సంబంధం అని మస్తు కోపంగా లోపలికి పోతుంది. ఇక ఇక సీను వాళ్ళ మరదలేమో కొంచెం సీను మీద ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేస్తుంది. మరి ముందు ముందు ఈ ఎపిసోడ్లలో ఏం జరుగుతుంది, మరి swapna ను రేపు స్వామి దగ్గరికి తీసుకెళ్తారా, మరుగు మందుకు విరుగుడు ఇస్తారా ఏంది అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు. దోస్తులు, ముందు ముందు ఈ స్టోరీ మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా ఉంటేనే మనకు మీకు ఈ స్టోరీ అనేది అర్థమవుతుంది. స్కిప్ చేయకండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. Bye bye friends.